పోయిరా పోయి ఇద్దరమే టూరిస్ట్ వచ్చినవే కదా.
నాకు తెలియదు ఇవాళ మార్నింగ్ తెలిసింది పుట్టపాక.
ఏ పర్లేదు, దా తిరుపతి రా.
అది.
ఈరోజు మా పుట్టపాక గ్రామంలో పటేల్ I care, అదేవిధంగా సన్ రైజ్ హాస్పిటల్ వారి సౌజన్యంతో మరి శ్రీపాద శ్రీపాద ట్రస్ట్ పేరు మీద ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి మనందరి ప్రియతమ నాయకులు, IT పరిశ్రమల శాఖ మాత్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా శ్రీపాద ట్రస్ట్ చైర్మన్ పెద్దలు శ్రీనుబాబు గారి మరి ఆదేశాల మేరకు ఈ రెండు హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో మరి ఈ హెల్త్ క్యాంపు, మెడికల్ క్యాంపు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఈ సౌకర్యాన్ని మరి వినియోగించుకోవాలి. అందరూ కూడా మరి డాక్టర్లు ఉన్నారు, సిబ్బంది వచ్చిండ్రు హాస్పిటల్ సంబంధించి. అందరూ కూడా వారి యొక్క మరి రుగ్మతలకు సంబంధించి చెక్ చేయించుకొని సరైన మరి వాళ్ళ సలహాలు సూచనలు కూడా చేస్తారు. ట్రీట్మెంట్ కూడా మరి తీసుకోవాలని చెప్పి సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇంత ఎండాకాలమైనా ఇంత రిస్క్తో కూడుకున్న కార్యక్రమం అయినా కూడా మరి సన్ రైజ్ హాస్పిటల్ వారు, పటేల్ ఐకేర్ వారు వారి యొక్క సమయం మరి ఇచ్చి ఈ గ్రామస్తులందరికీ వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు మా గ్రామం తరఫున తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ అవకాశాన్ని అందరూ కూడా గ్రామస్తులు, మహిళలు, మహిళా సోదరిమణులందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతూ, మరి శ్రీపాద ట్రస్ట్ ఆధ్వర్యంలో గత అనేక సంవత్సరాలుగా మరి అనేక హెల్త్ క్యాంపులు నిర్వహించడం జరిగింది. మొన్నటికి మొన్న కూడా శ్రీపాదరావు గారి వర్ధంతిని పురస్కరించుకొని మరి కాటారంలో కాటారంలో పెద్ద ఎత్తున దాదాపు ఒక రెండు వేల మందికి మరి అక్కడ కళ్ళ పరీక్షలు చేసి పుష్పగిరి హాస్పిటల్ వరంగల్ వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దాదాపు రెండు మూడు వేల మందికి కంటి పరీక్షలు చేసి అందరికీ ఉచితంగా అద్దాలు పరీక్షలు చేసి అద్దాలు కూడా ఇవ్వడం జరిగింది. కళ్ళద్దాలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సర్జరీ అవసర అవసరమైన వాళ్ళకు సర్జరీ కోసం హాస్పిటల్కి తరలించడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున మరి అక్కడ కూడా మొన్న వర్ధంతి రోజు చేశారు. అదేవిధంగా అనేక సంవత్సరాలుగా అనేక చోట్ల నియోజకవర్గంలో శ్రీపాద ట్రస్ట్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు మరి చేస్తూ ఉన్నారు. అనేక మందికి అనేక రకాలుగా వైద్య సేవలు అందిస్తూ మరి ట్రస్ట్ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతూ ఉన్నారు శ్రీబాబు గారు. అదేవిధంగా ఈ కార్యక్రమాలకు మరి తోడ్పాటును అందిస్తున్నటువంటి ఈ యొక్క Sunrise hospital, Patel eye care, ఇట్లా అనేక మంది మరి హాస్పిటల్ సంబంధించిన పెద్దలు, సంస్థలు కూడా సహకరిస్తున్నందుకు వారికి కూడా మరి ఆ డాక్టర్స్కు, అదేవిధంగా సిబ్బందికి అందరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి మా ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఓకే.